చంద్రబాబు నాయుడే బాగా చేస్తున్నాడు ఏం చేశాడు ఏం చేశాడు మాకేం ఉపయోగపడలేదు మాకు ఉపయోగం పడలేదు ఆయన దోసుకుంటాం ఆయన తింటే సరిపోయింది మాకే ఏమి ఇచ్చాడు మమ్మల్ని ఏం పిస్త రైతులకి అనేది ఏమి లేదు లేదు ఆహా లేదు మరి ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు బాగుంది నేను సుఖీ బాబా జాత జాతనే ఉన్నాడు అన్నం బగారంగా అన్ని అన్ని అమలు చేతనే ఉన్నాడు అన్నది మరి ఉచిత బోసులు అన్నాడు ఉచిత బోజులు ఎత్తన్నాడు మరి ఇంకా ఇంకేం కావాలి ఏం చేస్తారు ఇప్పుడు ఎకసాయ ఉండే ఎసాయాన్ని పెట్టుకుంటాం ఇప్పుడు మందులు అని మాకులని ఇప్పుడు అప్పులు తీసుకొచ్చి కట్టుకోవాలి కదా అవి బాధ లేదు కదా ఇప్పుడు ఒక ఇప్పుడు ఏడేళ్ళు పడ్డాయి ఆ ఏడేళ్లకు మందులు బంగారు లాగా మందులు తెచ్చుకొని అప్పులు లేకుండా తెచ్చుకొని వేసుకున్న పెట్టుబడులు పెట్టుకుంటాం అప్పు చేసేవా ఎంత మంగళసూత్రాలతో సహా మంగళసూత్రాలు పెట్టి అప్పులు తెచ్చుకొని పెట్టుకున్నాం తాకొట్లు పెట్టుకొని ఆ బాధ లేకుండా పోయి బాబు గారు వచ్చినాక అసలుకి ఎంత ఆడవాళ్ళని ఎంత అసలు మహిళల్ని నడిపించిందే ఆయన బయట ప్రపంచం చూపించిందే చంద్రబాబు నాయుడు మాకు అంత అబ్బా అసలు ఇళ్లలోంచి బయటికి పోయింది ఎలా ఈ చంద్రబాబు నాయుడు డ్వాకరాలు పెట్టిన కానించి ఆడవాళ్ళం ప్రతి ఒక్క మహిళలు బయటికి పోయి నేర్చుకుంటాము ప్రతి ఒక్కటి తెలుసుకుంటాము మాకు ఎంత బాగుందో ఎంత ఇది ఉందో మా కన్నా ఎక్కువ మేమే పోతున్నాం దేనికైనా ఎలా పని బస్ అన్ని విధాలుగా మేము నేర్పుతున్నారు మాకు చెబుతున్నారు చూస్తున్నాం పోతున్నాము అన్నీ జరుగుతున్నాయి ఆ చంద్రబాబు నాయుడు గారు మరి రైతులకు సపోర్ట్ చేశారు కదా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు చంద్రబాబు నాయుడు ఇంకా రావాలి ప్రజా ఇంకా రావాలి ఇంకా ఇంకా పది సంవత్సరాల బ్రహ్మానం ఇంకా ఏకాగ్రంగా నేనుకోవాలి మేము రావాలని కోరుకుంటున్నాము మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది అనుమానం లేదు చంద్రబాబు నాయుడు జగన్ వచ్చాడంటే మళ్ళీ మీ శూన్యం అయిపోతాం గ్యారంటీగా చేసే ఇప్పటికే అనారోగ్యం పాలయ్యాము ఇండక్షన్ చేయించుకొని అంటే అప్పుడు మేము పోతా ఉన్నా భయంతో మేము కూడా చేయించుకున్నాం అనుకో మరి ఏం చేస్తా ఎంత బాగా అన్నిటికీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు అన్నిటి బాగా పెట్టాడు స్త్రీల గురించి ప్రతి ఒక్క డాకరాలు ఏంది అయ్యాను ఇవ్వని అన్ని బాగా పెట్టాడు బయటికి పోయి అప్పు రూపాయి తెచ్చుకునే పనులు తాగొట్లు పెట్టి తెచ్చుకునే ఇది లేకుండా చేశాడు బ్యాంక్ లేనిది ఇది ఎక్కడికి పోయినా పోయినా ఎక్కడికి పోయినా అగ్రికల్చర్ ఏంది అన్ని సంబందించిన ఆడవాళ్ళకే పెట్టాడు ఆడవాళ్ళే మంగళ మొంగల పాట ఏమాడవాళ్ళకే ఆడవాళ్ళే మొంగల స్త్రీల మీద అంత అభిమానం చూపిస్తున్నాడు వస్తాడు చంద్రబాబు నాయుడు బ్రహ్మాండంగా గతంలో జగన్మోహన్ రెడ్డి రైతులకి ఎంతో భరోసా రైతు భరోసా ఇచ్చి నేనే ఆదుకున్న రైతులు అంటున్నారు ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు ఏమో రెండు విడతలుగా కూడా ఇప్పుడు కేంద్రం ఇచ్చేది రాష్ట్రం ఇచ్చే అన్ని కలిపిస్తున్నారు మరి గతంలో కరెక్ట్గా వచ్చాయా ఇప్పుడు కరెక్ట్ గా వస్తున్నాయి గతంలో రాలేదు రాలే ఎందుకు న్యాయం రాలేదు చెప్పాయ వచ్చాయని చెప్పడం అతకే జరగల జరగబాబట్టే ప్రజలందరూ ఇన్ని నమ్మి మళ్ళీ ఓట్లు వేశారు అదంతా అడివేసిపోయింది మండడం మందడం అవి మొత్తం అడివేసిపోతే అవన్నీ బాగు చేసి రాజధాని చేస్తున్నాడు ఇప్పుడు ఎవరు వచ్చినా మునుపు కూడా తను కూడా అటు చేసిన అడుగు అడుగులాగా పెట్టకుండా మరి గెలిచేవాడేక న్యాయం చేయి నువ్వు మాకెవరైనా ఒకటే న్యాయం చేయి చంద్రబాబు నాయుడు వచ్చినాక అందరు సంతోషంగా ఉండారు నేను ఇకరాంగురాలిని ఆరు వేలు నెలకి అట్టాగే నాయన అట్లాగే భగవంతుడు ఆయన చల్లగా చూడాలని మళ్ళీ రావాలని కోరుకుంటున్నా కొడుకులు కూడా చూడట్లేదు పిల్లలు లేరమ్మా ఇకరాంగురాలిని ఎవరు లేరు బర్తపోయాడు రెండేళ్ళు అయింది అలా ఉండేది ఇప్పుడు ఇచ్చిన ఆరు వేలే మీరు గడవడానికి ఒకవేళ చంద్రబాబు నాయుడు రాకుండా ఉంటే మీ పరిస్థితి ఏంటి పరిస్థితి ఆందోళన ఉండేది ఆందోళన మూడు వేల రూపాయలతో ఏమి జీవితం కడుతుంది మరి రైతులకు న్యాయం చేశాను చంద్రబాబు చేశాడంటారా చంద్రబాబే చేశాడమ్మా చంద్రబాబు రావడం ఊర్లు మొత్తం బాగుపడ్డాయి రోడ్లు పాతున్నారు వంతెనలు పస్తున్నారు వంతెనలు కడుతున్నారు మహా సంతోషం ఉంది మళ్ళీ ఆయన వస్తేనే జీవితం బాగుంటుంది ప్రజలందరూ కూడా ఆయన లేకపోతే అంత ఇదైపోద్ది ఒకవేళ ఆయన కాకుండా వేరే ఏమో భగవంతుడు తెలియాలి ఆయన వస్తేనే ప్రపంచం అంతా చల్లగా రాష్ట్రం మొత్తం పచ్చగా తిరుగుతారు అల్లకల్లో అయిపోయింది మళ్ళీ ఆయన చేసినట్టు ఎవరు చేయరు చేసినట్టు చంద్రబాబు నాయుడు వచ్చినాకనే కట్టి బాగుంది రైతులకి అంది అందరికి బాగుంది ఎందుకు అంటే ఆయన ఏం చేశాడు జగన అరే కట్టారా ఏం చేశాడు వాడు ఫలాన్ని మంచి పని ఏమన్నా బొచ్చి మట్టి పోసాడా కట్ట సిమెంట్ చేశాడా వాడు చేకిన ఐదాల ఏం పని చేశాడు నువ్వు చెప్పు వచ్చా నేను పథకాలు ఇవ్వడల నన్ను మించిన బాటంలోకితే పదకాల పట్టే ఏం పట్టి వాడు తాడు వాడు అమ్మల అవతాలే ఏమై పెారని అడిగారు ఆయన ఆ కచ్చలు ఏం చేయలేదు పాడి కట్టి ఆ రోజు బై రైతు పెళ్ళకు కూడా సూత్రాలు ఏం చేస్తుంది ఒకే సూత్రం ఒకే మొగుడుగుంటాడు అంతేం చేసినట్టుగా రైతులకు ఎవ్వరు చేయలేదు భరోసా ఇచ్చాం రైతు మూసుకొని పడుకోమను ఇంటో పెట్టాడు రంగులకి అవి బాగుండీ రంగులు తీసి వాడు ఏసి ఇన్ని లట్లు ఇన్నే లేని అన్నాడు ఎవడేమన్నాడు అండి ఎందుకు ఆయన ఇచ్చా మిమ్మల్ని పంపించాడు అని పొగడతాడని చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది చెప్పే పని లేదు వంచం చేసే పని లేదు అన్నం తినే వాళ్ళు ఎవరు ఆయన వంచం చేయరు ఆడ భవనాలు అసెంబ్లీ భవనాలు కట్టింది వాడు వచ్చి తెల్లారే కూల్చేసాడా చేసాడా వాడు దుర్మార్గుడు అది కూల్చేసింది కాక కొండలంత ఎత్తు ముక్క చెక్క మొత్తం వాడిదం చేసుకున్నాడు అమ్ముకున్నాడా రోడ్లు తవ్వాడు ఆ తార రోడ్లన్నీ అన్ని నా ఆ సచినోడు చేశాడు వాడు వస్తాడు అంటానికి కూడా మైండ్ రెండో దుకోటానికి కూడా ఏం వాడు పాడే వచ్చేది రాడు ఆ రోడ్ రాడు శ్చానం అయిపోద్ది ఎవరు బతికనేడు మనుషులు అసలు వాడు మా ఆధార పుస్తకాల మీద కూడా వాడు పుట్ట ఎందుకు మా యాత్ర మీద ఎందుకు వాడు మా ఆధార పుస్తకాల మీద ఆధారం వాడు వాడు బొమ్మెత్తే నేనంట చెల్లిది ఎందుకు వాడు మా దమ్ముకోటానికేగా వాడు వాడు జనం చెయ్యో వాడు తాత తాతాలు ఏమి లేదు అవన్నీ ఏం చేశాడు ముసలమ్ ముద్దులు పెట్టుకోవటము ఆ పిల్లలు దౌడుకోవటము ఆయన్ని చేసి అన్ని బాగవేషాలు చేశాడు అట్ట రాజ్యం అంతా అట్ట నాశనం చేశాడు ఈ కూడా వాడే వస్తే మనల్ని కూడా బతికే కాదు ఆ మళ్ళీ అసలు మన వచ్చినా కూడా బయటకునిచ్చేవాడు కాదు ఈ పాడికి బయటికి నెట్టేవాడు అన్ని రాసుకునేవాడు ఇల్లు పొలాలు కూడా డబ్బులు లేకుండా లేదు ఈసారి నేనే వస్తానని ఖచ్చితంగా చెప్తాను ఒకవేళ వస్తానని అంటున్నాడు కదా అన్న రాడమ్మ నేను చదువుతున్నా కానీ రాసిస్తా వాడు జన్మలో రాడు నేను చెప్పాను కదా రాసుకున్నా చంద్రబాబు నాయుడు పరిపాలన ఏం చేసింది సరే వాడు ఏమంటారు ఎవరు అంటారు చంద్రబాబు ఏం బాగాలేదు ఈయన వంకలు ఎందుకు పెడుతున్నాడు ఈ మరి ఏముంది చెడిపోయిన వాళ్ళు ఏమంటారు మంచి వాళ్ళ మీద ఎవరైనా అంటారు అది వండిస్తారా ఆయన ఏ లోపం చేయలేదు కానీ చెప్పు తీసుకు నేనైతే వాడు ఏమైనా కేసులు పెంచుకో చెప్పుతో కొడుతా వాడిని కొడతా మేము అసలు నువ్వు రావద్దు అడగొద్దు మేము ఏమమ్మా ఎవరు జగన్ ఈసారి వస్తే జనాలకు మేలు ఏమన్నా చేశాడంటే బయటికి ఎలానే లేడీస్ కూడా ధైర్యాలనిచ్చి ధర్నాలు చేసి మగాళ్ళు ఊరుకోవని బయటికి వెళ్ళిన కూడా బయట కూర్చొని ధర్నాలు చేసే ధైర్నాన్ని ఇచ్చాడు ఈస జగను జగన్ ఇచ్చాడు ఆడు తప్పు చేయబోయి మేలు చేసింది ఏంటంటే మాకు అది ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా వచ్చారంటే రాష్ట్రం మొత్తం కూడా తరిం కొట్టిద్దండి ఒకవేళ అకృతంగా గెలిచిన అకృతంగా అన్యాయంగా గెలిస్తే తరిం కొట్టింది ఆ గొడ్డు గారాలు పట్టుకొని కూడా ఎమ్మడి పడతాం అసలు అందులో సమస్య లేదు నేను పోయి ఆయన పరిపాలన అగృతంగా మా బొట్టేళ్ళు బోగు చేసేవాళ్ళ అందరిని కారాలు తల కారం గుడ్చికి నీళ్ళు తరిగి కొడతాం అది మాత్రం పక్క రైతులకు కూడా ఆయన చేయాల్సిన సూపర్ సిక్సర్ అన్ని వదిలిపెట్టాడు చేశారు అన్ని రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అందరు కడుపులు నిండుతీ అందరూ బాగుంటారు అందరూ సరిగ్గా తింటారు ఇంకెవరున్నా వాళ్ళకి చేయలేని కూడా చేయలేదు రాష్ట్రం ఏమైంది మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాయి మళ్ళా దాని చుట్టూ ఇప్పుడు కట్టిన క్వార్టర్స్ చుట్టూ ఆ కంపెనీలు చుట్టూ కూడా మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాడు ముందేసి కూడా పెంచుతాడు రాజధాని నాశనం అవ్వాలని రాజధాని నాశనం పిచ్చెట్లు పెంచుతాడు బలాలేసి కూడా బాగా అనమాట అంటే ఇప్పుడు మనిషి అనేవాడు తా ఇంట్లో కాదమ్మా ఇబ్బందులు పడి ఎదుర్కొన్నాం కాబట్టి ఒక ఆడదానికి రక్షణ లేదు ఇప్పుడు నువ్వు ఉన్నావు కరెక్ట్గా వెళ్ళే ఎల్ఏసార్కు చేరుకుంటా నమ్మకం ఉంది అలా కూడా జరిగింది వాళ్ళు లేదు నేను ఇందాక వాట్సాప్లో చూసి ఇజయ వాళ్ళ ఒక అమ్మాయి నిన్న లవ్ మ్యారేజ్ చేసుకొని బస్ స్టాండ్లోకి వచ్చానంటే వాడు బంగారం నాగలు ఆ అమ్మాయి దగ్గర లాక్కొని వెళ్ళిపోయాడంట వెళ్ళిపోతే పోలీసులు పట్టుకొని భద్రంగా తీసుకెళ్లి వాళ్ళ అమ్మాయిని ఇంటికి చేర్చి వచ్చారు మరి ఆ ప్రభుత్వంలో ఒక్క ఒక్క అమ్మాయి చేశాడు వాడు